Hi friends, welcome to our channel. అయితే వడ్లు నానబోయడానికి వడ్ల బ్యాగులు తెచ్చినాం. మొత్తం 25 కేజీలే 3 బ్యాగులు తెచ్చినాం. ఫస్ట్ ఆ తెచ్చిన బ్యాగులన్నీ ఇప్పినాం. తర్వాత బకెట్లో ఆ వడ్లన్నీ పోసినాం. అయితే తర్వాత ఆ నానిన వడ్లన్నీ ఉంటాయి కదా, సంచులో రింపడానికి సంచులను రెడీ చేసినాం.
ఆ
తర్వాత వడ్లు పోసిన బకెట్లైన తట్టలు అన్నిట్లో కంప్లీట్గా వాటర్తో ఫుల్గా రింపి, అయితే ఆ సంచుల్లో కొన్ని సంచులు చినిగిపోయాయి.
అయినా
సో మా బాబు వాటిని ఇట్లా కుడుతున్నాడు.
ఇక
అట్లా వాటర్ పెట్టుకున్నాం పొయ్యి మీద స్నానం చేయడానికి.
ఫ్రెండ్స్
మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తారా, హీటర్తో హీట్ చేసిన వాటర్ తొందరగా చల్లవుతాయి, కానీ పొయ్యి మీద హీట్ చేసిన వాటర్ అంత తొందరగా చల్లగా అవ్వవు. సో ఇక బకెట్లల్లో తట్టలను వడ్లన్నీ సంచుల్లో రింపుతున్నాం. తర్వాత అడుగులు బొడుగులు ఉంటాయి కదా, అందులో ఇన్ని కొన్ని వాటర్ పోసి మళ్ళీ సంచులో పోస్తున్నాం. అట్లిగా సంచులన్నీ రింపి ఇట్లా పక్కకి పెట్టినాం. కానీ ఆ వీడియో క్లిప్ తీయలేదు. ఇక 3-4 రోజుల తర్వాత మొలకలు వచ్చినాయి. తర్వాత ఇక పొలం అంతా దున్నించినాం. ఇది అంతా మొలకలు ఆడడానికి. సో అంతా అక్కడ సాఫ్ చేసినాం. I mean mirror లేకుండా చేసినాం. ఇట్లా మా బాబు అట్లా చెట్లు కొమ్మలు ఎందుకు పెడుతున్నాడంటే అదొక పాయ అన్నట్టు. I mean ఒక స్క్వేర్ షేప్లా రెడీ చేస్తున్నాడు. అట్లా చెట్ల కొమ్మలు మొత్తం పెట్టేసి అట్లా 3 పాయలు చేసిండు. ఇదంతా మొలక అంటారు. అంటే వడ్లు నానబెట్టిన తర్వాత ఇట్లా వస్తుంది. సో దీన్ని అంతా ఇప్పుడు పొలంలో చల్లాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మొలకలు ఎంత మంచిగా ఉన్నాయి. ఆ నానబెట్టిన మొలక అంతా 3 సంచులు అయినాయి. పొలం కాడ ఫ్లెక్సీ లైన్ సంచులు పరిచి ఈ విధంగా పోసి పొలం అంతా సాఫ్ చేసిన అయింది. ఇక జల్లుడే. ఇక మా బాపు మొదటి తట్ట ఎత్తుకొని పొలంలో చల్లడానికి వెళ్ళిండు. ఇక మన అందరికీ తెలుసు కదా, ఇంట్లో ఏదైనా అకేషన్ are ఏదైనా ఈవెంట్ జరిగితే మొదటిగా ఇంట్లో పెద్దవాళ్ళు స్టార్ట్ చేయాలంటారు. అట్లా మా బాబు ఫస్ట్ తట్ట ఎత్తుకొని పోయిండు. తర్వాత ఇక అందరం తట్టలలో మొలకెత్తుకొని పోయినాం. ఇక మా బాబు మొలక చల్లితే నేను అందించి ఇట్లా మంచిగా మొలక చల్లాలి. ఎట్లా పడితే అట్లా చల్లిపోతే ఆ మొలక అనేది మురిగిపోతుంది. I mean మొలక పెరగదు. ఇక మా నాన్న మొత్తం మొలక అంతా చల్లాడు తర్వాయి బట్టి. I mean ఎక్కడ ఎంత పడాలో అక్కడ చూసుకుంటూ మెల్లగా చల్లాడు. ఇక్కడ మనం చూడొచ్చు మా బాపు ఎట్లా మొలక చల్లుతున్నాడు అనేది. ఇక నేను మొలక అందియడం, మా నాన్న చల్లడం, అట్లా మొత్తం అయిపోయింది. ఇక చల్లడం, ఇక మొత్తం మొలక చల్లడం అయింది. ఇదంతా మొలక చల్లిన తర్వాత చూడొచ్చు ఎట్లుందనేది. ఫ్రెండ్స్, ఇది ఏంటంటే అలుకుడు బోనం అని అంటారు. ఎందుకు చేస్తారంటే మొలక చల్లినప్పుడు ఇట్లా చేస్తారు. అయితే ఇట్లా ఎందుకు చేస్తారంటే చల్లిన మొలక మంచిగా రావాలని, పంటలు మంచిగా పండాలని చేస్తారు. అయితే ఇదంతా అమ్మ చేసింది. ఎట్లా చేసిందంటే ఫస్ట్ కొంచెం మట్టిని ఒక ముద్దలా చేసింది. తర్వాత కొంచెం దానికి కుంకుమ అండ్ పసుపు పెట్టి, తర్వాత దాని మీద కొన్ని బంతి పూలు పెట్టింది. ఇదంతా మొలక చల్లిన పొలం కాడ మూలకు పెట్టింది. తర్వాత అంత మొలక చల్లుడు అయిపోయాక అలుకుడు బోనం దగ్గర అమ్మ కొబ్బరికాయ కొట్టి తర్వాత అగరబస్తీలు ముట్టించి ప్రసాదం పెట్టి మొక్కి. సో ఇట్లా పొలం దగ్గర మా అలుకుడు చేసి.